అక్రమంగా డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళు జైళ్లలో ఉండాల్సిన వాళ్ళు 90% మంది అసెంబ్లీలలో, పార్లమెంట్లలో ఉంటున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సిపిఐ 4వ జిల్లా మహాసభ ప్రదర్శన ర్యాలీలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డితో కలిసి సాంబశివరావు పాల్గొన్నారు. అనంతరం సిపిఐ పార్టీ కార్యాలయంలో మహాసభలో పాల్గొని మాట్లాడారు. కమ్యూనిస్టు పార్టీ చిన్నదే కావచ్చని, కానీ ఈ దేశాన్ని ప్రధానమంత్రులతో కంటే ఉన్నతమైన నాయకులను కమ్యూనిస్టు పార్టీ ప్రసాదించిందన్నారు. కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చి నేరపూరిత రాజకీయ నాయకులను లెక్కలు తీసి జైళ్లలో పెట్టే రోజులు వస్తాయన్నారు. వేల కోట్లు అక్రమంగా సంపాదించుకున్న వారు దేశభక్తుల అడవుల్లో ఉన్న మావోయిస్టులు దేశద్రోహులు అని ప్రశ్నించారు. అడవుల్లో ఉన్న అనేక మంది మావోయిస్టులను హింసించి హింసించి చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశాన్ని పాలించేవారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పాలకుల లేక రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేస్తున్న రాక్షసుల సమాధానం చెప్పాలన్నారు. బీజేపీ పాలకులకు కమ్యూనిస్టులు అంటే భయమని, ఎరుపు చూస్తే భయంతో ఉలిక్కి పడతారన్నారు. కమ్యూనిస్టులు లేకుండా తుడిచిపెట్టేస్తామని అమిత్ షా అంటున్నారని, కమ్యూనిస్టులను ఒకరిని తుడిచిపెట్టేస్తే 100 మంది పుట్టుకొస్తారన్నారు. ఎందుకంటే కమ్యూనిస్టు సిద్ధాంతమే మనిషి కోసం పుట్టిన సిద్ధాంతమని పునరుద్ఘాటించారు. రాబోయే పంచాయతీ ఎన్నికల్లోని ఎర్రజెండా పార్టీ నాయకుల కోసం కార్యకర్తలు కృషి చేసి గెలిపించాలని కోరారు. ప్రజలు ఎర్రజెండాలు ఓట్లు వేసి ఆదరించాలని అన్నారు. పేద ప్రజల సమస్యలపై పోరాటం చేసి సిపిఐ పార్టీని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ మహాసభల తర్వాత ప్రజా సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేపడతామని అన్నారు. కమ్యూనిస్టు పార్టీ 100 ముగింపు సంవత్సరంలోని ఖమ్మం జిల్లాలో 1.5 లక్షల మందితో దేశవ్యాప్త ముగింపు సభ డిసెంబర్ 26న జరుగుతుందని అన్నారు. దేశం కోసం జెండా ఎత్తని బీజేపీ పార్టీ కమ్యూనిస్టులను శత్రువు అంటావా, అసలు నువ్వు దేశద్రోహివా అని కేంద్ర మంత్రి అమిత్ షాపై మండిపడ్డారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కలవేని శంకర్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి, స్ఫూర్తి అసోసియేషన్ అధ్యక్షులు పందిళ్ల శంకర్, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి మందా పవన్, మండలాల కార్యదర్శులు, పట్టణ కార్యదర్శి, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. కమ్యూనిస్టు వీరులయమ్మ, పోరాటాల ధీరులయమ్మ, ఎర్ర జెండా నీడల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. చేతిల కంచం సంకన బిడ్డ, ఊరు వాడతా కదిలిన వాళ్ళు, ఊరు వాడతా కదిలిన వాళ్ళు, ఊరు వాడతా కదిలిన వాళ్ళు.
ఉన్నత స్థానం కలిగిన, ఉన్నత విజ్ఞానం కలిగిన, ఉన్నత త్యాగాలు చేసినటువంటి అనేక మంది నాయకుల్ని ప్రసాదించింది కమ్యూనిస్ట్ పార్టీ. వాళ్ళే చట్టాలు చేస్తున్నారు. అందువల్ల నేను అంటూ ఉంటాను, ఇవాళ అసెంబ్లీలో ఉండేది ఎవరో తెలుసా? అసెంబ్లీలో డబ్బులు బాగా సంపాదించినటువంటి వాళ్ళు, అక్రమంగా సంపాదించినటువంటి వాళ్ళు, జైలులో ఉండవలసిన వాళ్ళు అసెంబ్లీలో పార్లమెంటులో ఉంటున్నారు 90% మంది. వాళ్ళందరినీ మన చట్టం వస్తే, మన కమ్యూనిస్ట్ చట్టం వస్తే, అరే నీకు ఇన్ని వేల కోట్లు ఎట్లా వచ్చినాయి అని లెక్కలు తీసి మరి వాళ్ళందరినీ జైల్లో పెట్టే రోజులు వస్తాయి మన కమ్యూనిస్ట్ అధికారంలోకి వస్తే. వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నారు. దేశంలో మన చచ్చిపోయాడే మావోయిస్ట్, ఆయన దేశద్రోహ. అనేక మంది మావోయిస్టులు చచ్చిపోయారే మొన్న, వాళ్ళు కాల్చి కాల్చి చంపారు కదా, వాళ్ళు దేశద్రోహం. తుపాకీ పట్టుకున్నానికి జాలి లేదా? తుపాకీని పట్టుకునే పరిపాలన చేసినానికి జాలి లేదా? నంబాల కేసులో ఎట్లా చంపుతారండి? మడిచి తుపాకీ మడవతో గుద్ది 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 పళ్ళు రాలి, పళ్ళు ఊడిపోయి, మగం చిట్లిపోయి, మగం చెదిరిపోయి ఆ విధంగా చంపుతారంటే మీరు రాక్షసులా పాలకులా? మీరు ఈ దేశాన్ని పరిపాలించేటువంటి మంచి ప్రజలు ఎన్నుకున్న రాజ్యాంగంగా ప్రమాణం చేసినటువంటి పాలకులా, లేకపోతే రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే రాక్షసులా? మీరు సమాధానం చెప్పాలి. ధర్మాన్ని నువ్వు వినాశనం చేస్తే ఆ ధర్మం నిన్ను వినాశనం చేస్తుంది. వృక్షో వృక్షత రక్షత, చెట్టుని రక్షిస్తే ఆ చెట్టు నిన్ను రక్షిస్తుంది. ఆ చెట్టే లేకుండా చేస్తే నువ్వే చచ్చిపోతావు. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీని కూడా కమ్యూనిస్టో రక్షిత రక్షిత అంటే కమ్యూనిస్టు బతికితే సమాజం బతికిద్ది. ఇది మీరు గమనంలో పెట్టుకోమని నేను కోరుతూ ఈ మహాసభల నుంచి కమ్యూనిస్టుగా మరింత పౌరుషంగా నిలబడదాం. ఏమి రాలేదని, ఏమీ లేదని, మనం చిన్న పార్టీ అని ఆలోచన పక్కకే రానీకండి. మనందరం కూడా కమ్యూనిస్టులుగా బతుకుదాం, నిండైన జీవితాన్ని గడుపుదాం, సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుదాం. అసలు సిసలైన ఈ సమాజాన్ని కాపాడడానికి పుట్టిన తల్లి లాంటి కమ్యూనిస్ట్ పార్టీ బిడ్డలుగా బతుకుదాం. ఆ విధంగా ముందుకెళదాం, పార్టీని పెంచుకుందాం. రేపు ఎన్నికలు రాబోతున్నాయి. ఈ పంచాయతీ ఎన్నికల్లో మళ్ళా నేను మీకు చెప్తున్నా, మన పార్టీ మంచిదే కానీ మనం గెలవండి ఆ పదం మీరు మెదడులో తీసేయండి. గెలవకపోయినా సరే దేశం మీద సమాజం మీద ప్రేమ ఉన్న ఒక్కడు కూడా డబ్బులు ఉన్నా లేకపోయినా ఎర్రజెండా కనబడితే, ఎర్రజెండా గుర్తు కనబడితే ఖచ్చితంగా ఎర్రజెండాకి ఓట్లు వేయాల్సిన అవసరం ఉందని మనం చేస్తున్నాం. బీజేపీ వాళ్ళు లేదా బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళ రాజధాని రావడం మాకు ఇష్టమే లేదు. పేద ప్రజల సమస్యలను తీసుకుని ఈ మహాసభలు అయిన తర్వాత మనకి పోరాటమే మన మార్గం. పోరాటమే రేపు నుంచి పోరాడతాం. ఈ అడిగే గొంతే నినాదంగా మారుతుంది, నినాదమే పోరాటానికి దారితీస్తుంది. రేపు భవిష్యత్తులో అన్ని పోరాట కార్యక్రమాలకే కమ్యూనిస్ట్ పార్టీని మరింత మరింత బలోపేతం చేసుకుందాం. 100వ సంవత్సరం ముగింపులో ఖమ్మంలో లక్షలాది మందితో ముగింపు బహిరంగ సభ జరుగుతుంది. మన రాష్ట్రం నుంచే కాదు, దేశవ్యాప్తంగా ముగింపు సభ అక్కడే జరుగుతుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 26న ఖమ్మంలో చూపించాల్సిన అవసరం మనందరిపైన ఉందని మనం చేస్తూ, దేశం కోసం జెండా ఎత్తని నువ్వు, స్వాతంత్ర కాలంలో జెండా ఎత్తనటువంటి నువ్వు కమ్యూనిస్టుల్ని శత్రువులు అంటున్నావు అంటే నువ్వు దేశభక్తుడివా దేశద్రోహివా? నేను అడుగుతా ఉన్నాను. దేశభక్తుడి కాదు నువ్వు. ఎందుకంటే సైన్యం దేశాన్ని సరిహద్దుల్లో బాగా ఎముకలు కొరికే చలిలో అన్ని కాలాల్లో ఉండి దేశాన్ని అక్కడ సైన్యం కాపాడుతుంటే, ఇక్కడ సమాజాన్ని కాపాడే సైన్యం ఎవరంటే అక్కడ కాకి డ్రెస్సులతో ఉన్న సైన్యం, ఇక్కడ ఎర్ర చొక్కాలతో ఉన్న ఎర్ర సైన్యం ఈ సమాజాన్ని కాపాడుతుంది.